వీళ్ళు అప్ అండ్ డౌన్ చూసారా ఎలా ఆడుతున్నారు. ఎటు పక్క వాళ్ళు లిఫ్ట్ చేస్తే అటు పక్క వాళ్ళు విన్ అనమాట. వెయిట్ ఒక సైడ్ అయితే ఎక్కువ ఉంది, ఒక సైడ్ అయితే చిన్నపిల్లలు ఉన్నారు. ఈ మగపిల్లలు మొత్తం ఇలాగే ఆడతారు. మళ్ళీ అటు సైడ్ వెళ్ళిపోయారు మొత్తం వెయిట్ మొత్తం. వీళ్ళు ఆడడం ఏమో కానీ చూస్తున్న నాకైతే చాలా భయం వేస్తుంది. మొత్తం అంతమంది వచ్చి ఒకరి మీద పడిపోతారేమో అని. ఒకరి మీద ఒకరు పడ్డారంటే ఇంకేం లేదు. అరుస్తున్నా ఆగట్లేదు, ఆడుతూనే ఉన్నారు. అలాగే కొంచెం జాగ్రత్తగానే ఆడమని చెప్పాను నేనైతే. మన యువ చూసారా ఫుల్ లాగేస్తున్నాడు. వాడు కాళ్ళు ఎక్కడ ఇరగొట్టుకుంటాడో అని భయం వేస్తుంది నాకు చూస్తుంటే. అస్సలు వినడే చెప్తే. మన యువ మాత్రం వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా కొంచెం మందిని పిలుచుకొచ్చేసాడు. బక్కగా ఉన్నాడు కదా పాపము, డౌన్ చేయడానికి అవ్వట్లేదు. ఇటు పక్క అంతా ఎక్కువ మంది ఉన్నారు పిల్లలు, అటు పక్క పాపము ఫోర్ మెంబర్స్, ఇటు పక్క ఒక అబ్బాయి యాడ్ అయ్యాడు. ఎక్కడ కొట్టేసుకుంటారో భయం వేస్తుంది.
చూద్దాం.
మన యువ అయితే లిఫ్ట్ చేసేసాడు, ఎట్టకేలకి సాధించేసేసాడు. అబ్బా అయ్యో మళ్ళీ ఇటు పక్క వాళ్ళు డౌన్ చేసేసారే. ఇటు మరీ పైకెక్కి మరీ డౌన్ చేస్తుండు. చదువులో మాత్రం ఉపయోగించరు ఇలాంటి తెలివి, అనవసరమైన వాటిల్లో మాత్రం ఉపయోగిస్తారు. ఎక్కడ పడిపోతారో భయం వేస్తుంది. ఫుల్ ట్రై చేస్తుండు, but not workout.
అది మన లేకపోతే పాడి దగ్గర.
Up and down ఆడడం అయిపోయింది, ఇది స్టార్ట్ చేశారు. ఇంకా ఇవి ఎలా చేయాల్సినవి ఎలా ఆడుతున్నారో చూడండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఫుల్ గట్టిగా ఊగేస్తున్నాడు ఇవా. ఇలా కూడా ఊగొచ్చని నాకు తెలియదు, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. కింద పడేసాడు, కింద పడిపోయాడు. మీరు మాత్రం కింద పడకుండా ఊగడానికి ట్రై చేయండి. ఇప్పుడు మంచిగా చేస్తుండు, ఎలా చేయాలో అలా చూద్దాం లాస్ట్ వరకు వెళ్తాడో లేదో. మంచిగానే వెళ్తుండు బల్లిలాగా టికా టికా అని. ఇలాంటివి చేపియండి. అయ్యో పడిపోయాడు, పర్లేదు బాగానే ట్రై చేశాడు. ఇప్పుడు మళ్ళీ వేరే ఆటకు చేంజ్ అయ్యాడు. ఏదో జాంబీ గేమ్ అంట, జాంబీ గేమ్ చూద్దాం ఎలా ఆడుతున్నారు. ఆడతారు, మంచిగా ఆడతారు. ఎక్కడ గొడవ పడతారో భయం. ఒక్క నిమిషం ఆడితే మళ్ళీ పది నిమిషాలు కంప్లైంట్స్.
పేరెంట్స్ కంపల్సరీ గమనిస్తూ ఉండాలి పిల్లల్ని, ఏం చేస్తున్నారు, ఎలా ఆడుతున్నారు. కింద పడే టైంలో మనం చెప్పాలి అక్కడ కింద పడతావు అని. మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఆడుతూ ఉంటారు. మనం వదిలేసామంటే కంపల్సరీ ఇంకా దెబ్బలు అయితే తగిలించుకుంటారు. పిల్లల్ని ఎంత వీలైతే అంతవరకు ఆడుకోనివ్వాలి, అదే వాళ్ళకి ఎక్సర్సైజ్ చిన్నప్పుడు. ఎలాగో పెద్ద అయినాక చదువులు అవి ఇవి ఉంటాయి కదా, కనీసం హాలిడేస్ అప్పుడైనా ఆడుకోనివ్వాలి. నక్కి నక్కి ఆడతాడు అటు ఇటు అటు ఇటు, అసలు ఎవ్వరు పట్టుకోలేరు. అసలు ఎంత దూరమైనా పరిగెత్తేస్తాడు, ఫుల్ ఫాస్ట్ అన్నిట్లోనూ. వన్ మినిట్లో ఎంత క్రాసింగ్.
వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.